నమస్తేనండి అందరికీ. మీకు ఈ పథకం గురించి తెలుసా? ఈ పథకం వచ్చేసి చాలా చాలా ఉపయోగపడేటటువంటి పథకం అండి. ఇది వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఈ పథకం పేరు. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చేటటువంటి పథకం అండి ఈ పథకము. ఈ పథకం గురించి మనం అందరూ ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో చాలా బాగుంటుంది. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది మీలో మీ బంధువులు అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో నేను చెప్పేటటువంటి పథకాలకు సంబంధించిన వీడియోలు మీరు డైలీ అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా చూసినామంటే సెంట్రల్ గవర్నమెంట్ వచ్చేసి రెండు వేల పదహై ఐదులో భారత ప్రభుత్వం వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేటటువంటి ఒక పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం గురించి చాలామందికి అయితే తెలీదు. ఇది కేవలం గుజరాతు, ఉత్తరప్రదేశ్ ఇక్కడ మాత్రమే ఎక్కువ ఇండ్లు ఈ పథకం ద్వారా అయితే పొందడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా తక్కువ మంది ఈ పథకంలో ఇల్లు పొందారండి. ఈ పథకానికి సంబంధించి మనము ఇల్లులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసిన తర్వాత వాళ్ళు వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకి ఇల్లు ఎన్ని రోజులకి శాంక్షన్ అవుతుంది, శాంక్షన్ అయిన తర్వాత మనకి బిల్లు ఏ విధంగా పడతాయి, బిల్లు పడినప్పుడు మనకి ఎంతెంత గోడ బిల్లు ఎంత, ఒక పునాది బిల్లు ఎంత, మోల్డింగ్ బిల్లు ఎంత, మొత్తం అమౌంట్ ఎంత వస్తుంది ఇల్లు ఫినిష్ అయ్యేపాటికి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ విషయాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే సమాజంలో ఆర్థికంగా చాలా వీక్గా ఉంటారో, ఇల్లు కూడా కట్టుకోలేని స్థితిలో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీన్ని రెండు వేల పదహైదులోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ఇల్లు ఇచ్చేటప్పుడు కొన్ని అవకతవకలు అయితే జరుగుతూ ఉంటాయి. అది స్టేట్ గవర్నమెంట్లో. బట్ సెంట్రల్లో ఒకటే ఉన్నింది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. బట్ అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి స్కీమ్ని అయితే ఇక్కడ ఎక్కువ తక్కువగా అమలు పరిచారు. సో వాళ్ళు ఇరవై మిలియన్ల ఇల్లులు ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క అంచనా ఉన్నింది, సెంట్రల్ గవర్నమెంట్ అంచనా. సో అందుకోసం ఇప్పుడైతే ఏపీలో ఈ యొక్క పథకాన్ని అయితే పిఎం ఆవాస్ యోజన అని చెప్పి టూ పాయింట్ ఓ అని మళ్ళా దీన్ని తిరిగి ఏపీలో ప్రారంభిస్తూ ఉన్నారు. దీని ఉద్దేశం ఏమంటే రెండు లక్షల తొంభై ఐదు వేల ఇల్లులు ఇవ్వాలి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో. సో ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గురించి కన్నా మనం ఇంకా కొంచెం చూసినట్లయితే తక్కువ ఆదాయం వచ్చేటటువంటి వర్గాలు ఎవరికైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళకి ఇల్లు లేకుండా ఉంటారో అటువంటి వాళ్ళు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వాళ్ళు, బిలో పావర్టీ ఉన్నటువంటి వాళ్ళు, వైట్ రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు, ఎవరైతే మురికి వాడల్లో ఉంటారో ఇల్లు లేకుండా వాళ్ళకి, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, వితంతువులు, వికలాంగులు, మున్సిపాలిటీ కార్మికులు, వీధి వ్యాపారులు, చేతి వృత్తుల వారు, అంగన్వాడీ కార్యకర్తలు, వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇల్లు లేకుండా ఉండేవాళ్ళు. ఒకవేళ మీరు ఆల్రెడీ ఏదైనా గవర్నమెంట్లో ఇల్లు పొంది ఉండి మళ్ళీ ఈ గవర్నమెంట్లో మీరు ఇల్లు పొందాలి అనుకుంటే అది వచ్చేది కాదండి, అది రాదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒకసారి ఎలిజిబుల్ ఉంటే మీకు అర్హత రాదు. ఇంకా మనము డబ్బులు మనకి ఇల్లు కట్టడానికి ఏ విధంగా వస్తాయి అంటే ఫస్ట్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తాయి ఫండ్స్. అవి కూడా ప్రైవేట్ రంగాలు ఎటువంటి ప్రమేయం ఏమీ ఉండదు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది. దాన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇల్లు కట్టుకోవడానికి జాగా ఉంటే మనం ఆ జాగాకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా P M Awas Yojana housing scheme రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అని చెప్పేసి మనము డా ఒక అప్లికేషన్ అయితే ఆన్లైన్లో ఫిలప్ చేయాలి. దానికి సపరేట్గా ఒక వెబ్సైట్ కూడా ఉంది పిఎం ఆవాస్ యోజన కింద. ఆ పిఎం ఆవాస్ యోజన కింద డిఏ లాగిన్లో పోయి మనము ఆ డీటెయిల్స్ మొత్తం అప్డేట్ చేసినట్లయితే మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ అండ్ టూ పాయింట్ ఓకి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది, మీరు ఇల్లు కట్టుకునేదానికి రెడీగా ఉండొచ్చు అని. అప్పుడు మనకు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేసి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా మనకి వచ్చేసి ఆ స్కీమ్ ఎలిజిబిలిటీ ఉంటుంది. మనము పట్టణ ప్రాంతాల్లో అయితే ఒక సరసమైన ధర అంటే నాలుగు లక్షలకు లోపల, గ్రామీణ ప్రాంతాల్లో అయితే రెండున్నర లక్షల లోపల ఇల్లులు అయితే రావడం జరుగుతుంది. కానీ ఇలా ఇల్లు కట్టుకోవాలి అనుకునే వాళ్ళకైతే వాళ్ళ పేరు మీద ఎటువంటి ఆస్తులు ఉండకూడదండి. పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉండవచ్చు. ఇంకా P M Awas Yojana two point O నుండి ఎవరు ప్రయోజనం పొందుతారు అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లే మనము చాలా దారిద్ర్య రేఖకు దిగువన ఉండేవాళ్ళు, వీధి కార్మికులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా. ఇంకా ఈ పథకానికి మనం అర్హతగా చూసినట్లయితే ఈ పథకం వచ్చేసి ఆర్థికంగా బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు, తక్కువ ఆదాయ మార్గం ఉండేవాళ్ళు, ఆ వార్షిక ఆదాయం ఎవరికైతే మూడు లక్షలకు లోపల ఉంటుందో, వార్షిక ఆదాయం మూడు లక్షల నుండి ఆరు లక్షల లోపల అంటే అది ఎగ్జాంపుల్. నెక్స్ట్ కుటుంబాలు ఉంటాయి, కొన్ని కుటుంబాలు ఉమ్మడి కుటుంబాలు, వాళ్ళందరూ కూడా ఆరు నుండి తొమ్మిది లక్షల లోపల ఇల్లు లేకుండా కుటుంబం ఉమ్మడి కుటుంబం ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల ఆదాయం ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంకా మనకి ఏ విధంగా ఈ ఇల్లుని మనం అప్లై చేసుకోవాలనేది ఆల్రెడీ నేను చెప్పినాను, ఆన్లైన్లో చెప్పిన ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి, దానికి వెరిఫికేషన్ సర్టిఫికెట్లు ఇవన్నీ వస్తాయి అని చెప్పేసి. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళైతే పిఎం ఆవాస్ యోజన అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి సిబ్బందికి దగ్గరికి వెళ్ళి మనము డాక్యుమెంట్లు ఇవన్నీ ప్రొవైడ్ చేసినట్లయితే వాళ్ళు మనకి మొత్తం అప్లై చేసేసి ఆన్లైన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా లేదనుకుంటే మనం ఇంటర్నెట్ సెంటర్ ద్వారా కూడా వెళ్ళి మనము అప్లై అయితే చేసుకోవచ్చండి. మనకి అక్కడ కూడా ఆప్షన్ అయితే ఉందండి, ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకా ఎవరైతే ఇల్లు కట్టుకోలేకుండా ఉంటారో అటువంటి వాళ్ళకి కూడా ప్రైవేట్ రంగానికి ఒక ఏజెన్సీల ద్వారా అయితే ఇల్లు కూడా కట్టించడానికి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తూ ఉంది. అది ఇంకా అమల్లోకి అయితే రాలేదు. ఒకవేళ అమల్లోకి వస్తే అది చాలా మంచికి అవకాశం అని చెప్పుకోవచ్చు, పేదలందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఇంకా ఇల్లు నిర్మించడానికి వాళ్ళు ఎంత తీసుకుంటారంటే ఒక చదరపుకి వచ్చేసి వెయ్యి రూపాయల చొప్పున వాళ్ళు ఛార్జ్ అయితే చేయడం జరుగుతుంది అని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్తా ఉంది. అది ఇంకా అమల్లోకి రాలేదు. దాన్ని వచ్చిన తర్వాత అయితే మన ఛానల్లోనే మీకు అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా మనకి ఇల్లు పై ఎట్లా ఇస్తారంటే సబ్సిడీ పథకం కింద మనం ఇల్లు ఏమైనా లోన్ గిన్ పెట్టుకోవాలనుకుంటే ఇదే పథకం కింద మనకి ఒక సంవత్సరానికి ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా లోన్ కూడా ఇస్తారండి. ఇంకా పెద్దదిగా మనం ఇల్లు కట్టుకోవాలంటే ఈ స్కీమ్ పైనే నాలుగు పర్సెంట్ వడ్డీ ఇచ్చి సబ్సిడీ కూడా ఇస్తారు. ఇంకా ముప్పై ఐదు లక్షల వరకు విలువైన ఆస్తిపై కూడా ఉంటే మనకి ఇరవై ఐదు లక్షల వరకు కూడా లోన్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది ఈ యొక్క స్కీమ్ కిందండి. ఇంకా ప్రధానమంత్రి ఆవాస్ యోజన భారతదేశంలోనే ఒక మంచి స్కీమ్ అని చెప్పుకోవచ్చు. ఇది అందరికీ పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇచ్చేటటువంటి స్కీము. సమాజంలో వెనుకబడిన వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఎవరైతే ఇంకా ఈ యొక్క స్కీమ్కి అప్లై చేసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా వెంటనే ఈ వీడియో చూసిన వెంటనే మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్లో పోయేసి మీరు అప్లై చేసుకోవచ్చండి. ఇంకా ప్రధానమంత్రి ఆవాస్ యోజన లబ్ధిదారుడు ఒకవేళ ఇల్లు కట్టే టైంలో మరణిస్తే వాళ్ళ కుమారులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కూడా నెక్స్ట్ దాన్ని బిల్లులు వాళ్ళ పైన పెట్టుకొని చేసుకోవచ్చు. దాన్ని కూడా ఆప్షన్ ఇచ్చినారు. ఒకవేళ లబ్ధిదారుడు పక్కా ఇల్లు కలిగి ఉంటే మాత్రం అనర్హుడండి. అతని పేరు మీద ఎలాంటి ఇల్లు రాదు. భారతదేశంలో ఎక్కడ కూడా అతని పేరు పైన ఇల్లు ఉండకూడదండి. ఓకేనా? ఇంకా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద లబ్ధిదారులు ఏ విధంగా అంటే మూడు రకాలుగా డివైడ్ చేస్తారు. మిడిల్ ఇన్కమ్ గ్రూపుల్ని, మిడిల్ ఇన్కమ్ గ్రూప్ టూని, ఆదాయం తక్కువగా ఉండేటువంటి గ్రూపులు, ఆర్థికంగా బలహీనమైనటువంటి గ్రూపులు అని విభజించి వాళ్ళకు రకమైనటువంటి అమౌంట్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మ్యాక్సిమం ఒక్కొక్క ఇల్లుకి రెండున్నర లక్షల రూపాయలు అయితే కంపల్సరీ వస్తుందండి. రెండున్నర లక్ష వస్తుంది. వాళ్ళైతే ఈజీగా అయితే ఆ రెండున్నర లక్షతో ఇల్లు అయితే కట్టుకోవచ్చు. మొత్తం గృహ ఆదాయం వచ్చేసి దగ్గర దగ్గర మూడు లక్షల వరకు కూడా వస్తుంది. గరిష్టంగా రుణ కాల పరిమితి చూసినట్లయితే ఇరవై సంవత్సరాల వరకు కూడా మనకి ఇచ్చేటటువంటి ఆ లోన్ కూడా మనమైతే కట్టుకోవచ్చండి. ఈ విధంగా సబ్సిడీ సిక్స్ పాయింట్ ఫైవ్ కూడా వస్తుంది. మనము తొందరపడి మీరు అందరూ కూడా ఇల్లులు కట్టుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ గురించి అయితే చెప్తున్నాను. సో మీరు ఇమీడియట్గా ఎవరైతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు పొందాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే ఇల్లు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో మీకు ఇల్లు వస్తుంది. ఓకేనా? ఈ వీడియో నచ్చుంటే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో నేను చెప్పేటటువంటి స్కీములకు సంబంధించినటువంటివి మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నేను ఇక్కడ ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఇది నేను పథకాలు చెప్పే వరకే చెప్తాను. ఆ పథకాలు అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీకు అందరిది. అంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ జెన్యున్. అది ఇలాంటి పథకం ఒకటి ఉంది అని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ పథకాన్ని దగ్గరుండి చేపించుకోవాల్సిన బాధ్యత మీది. ఇందులో పార్టీల పరంగా చేస్తారు కొందరు, ఏమి వాళ్ళకి చేయాలి వీళ్ళకి చేయాలని, అది నాకు సంబంధించింది కాదు. నేను పథకం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పథకం గురించి తెలియజేస్తాను. సో మీరు మీ దగ్గర పోయి మీ దగ్గరలో ఉండేటి వాళ్ళని వాళ్ళని వీళ్ళని పట్టుకొని సచివాలయముల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సిన బాధ్యత మీది, మన సబ్స్క్రైబర్లు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. పథకం గురించి నేను చెప్పే ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీకు అందరికీ చాలా మందికి పథకాలే తెలియవు, అసలు ఏమేమి పథకాలు ఉన్నాయని చెప్పి మీకు ఎవరికి తెలియకుండానే చాలామంది అప్లై చేసుకుంటూ ఉంటారు ఊర్లలో. ఓకేనా? మీకు అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతోనే డైలీ ఒక పథకం గురించి చెప్తానే ఉంటాను. కానీ ఎవరు వీడియోస్ అయితే చూడరు, వీళ్ళు లైక్ కొట్టరు, వ్యూస్ రావు, ఏమీ రావు. నేను చెప్పాలి అనుకున్నది చెప్తానే ఉన్నాను, ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి. అంతే. జై హింద్.